చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ గుభేలు దస్త్రం. కథలోకి వెళ్లే ముందు అసలు దస్త్రం అంటే ఏమిటో తెలుసుకుందాము. దీపావళి రోజు సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసి వ్యాపారస్తులు దస్త్రం పెట్టుకుంటారు, ముఖ్యంగా మార్వాడీస్. ఇప్పటి కాలం బట్టి చెప్పాలంటే లెక్కలు జమ రాసే పొద్దు పుస్తకాలు. ఇక కథలోకి వెళదాము. నిన్న కాదు మొన్న కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రిందటి సంగతి. ఒక ఊళ్ళో భానుశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి యుక్త వయసు వచ్చేసరికి తల్లిదండ్రులు కాలం చేయడం వలన అతను ఒక్కడే పూరి గుడిసెలో ఉంటున్నాడు. భానుశాస్త్రి తన తండ్రి ద్వారా ఎంతో పాండిత్యాన్ని సంపాదించుకున్నాడు. అన్ని శాస్త్రాల్లోనూ ఆరితేరినవాడు. అతను ఉండేది ఒక్కడే అయినా ఆ ఒక్క పొట్ట నింపుకోవడానికి భానుశాస్త్రి చాలా కష్టపడేవాడు. పాపం అదేమి దురదృష్టమో అతనికి ఎక్కడా నౌకరీ దొరకలేదు. ఇప్పటిలాగా ఆ రోజుల్లో వ్రాసుకునేందుకు కాగితాలు కలాలు ఉండేవి కావు. తాటి ఆకుల మీద గంటంతో వ్రాసుకునేవారు. భానుశాస్త్రికి ఏమీ తోచేది కాదు. ఒకరోజు రెండు రోజులైతే ఎలాగో కాలం వెళ్ళబుచ్చవచ్చు గాని నెలలు సంవత్సరాలు ఊరికే ఏమీ పని లేకుండా కూర్చోడానికి వీలవుతుందా? అందుచేత భానుశాస్త్రి ఇన్ని తాటి ఆకులు ముందు వేసుకుని తన ఇంటి వీధి అరుగు మీద కూర్చుని తన మనసుకు ఏది తోస్తే అదల్లా వ్రాయటం మొదలుపెట్టాడు. తన కళ్ళకు ఏది కనపడ్డా, చెవులకు ఏది వినపడ్డా అన్నీ వెంటనే వ్రాసేవాడు. వీధిలో కుక్క మరిగితే వ్రాసేవాడు, పొలంలో నక్క కూస్తే వ్రాసేవాడు. ఒక్కటేమిటి, చెట్ల ఆకులు గలగలమని గాలికి చప్పుడు చేసినా కూడా ఆ సంగతి కూడా వ్రాసేవాడు. ఈ విధంగా ఒక రాత్రి అని లేదు, పగలు అని లేదు, ప్రొద్దస్తమాను వ్రాస్తూ ఉండేవాడు. ఏమి రాస్తున్నాడో, ఎందుకు రాస్తున్నాడో అతనికే తెలియదు. ఒక్క నిమిషం వృధా పోకుండా వెయ్యి కళ్ళతో కనిపెడుతూ వెయ్యి చెవులతో వింటూ వ్రాస్తూ ఉండేవాడు. అలా వ్రాయిగా వ్రాయిగా తాటి ఆకుల కట్టలు కట్టలుగా పెరిగిపోతున్నాయి. ఇల్లంతా తాటాకు దస్త్రాలతో నిండిపోయింది. అయినా కూడా భానుశాస్త్రి వ్రాయటం మానలేదు. ఇలా ఉంటుండగా ఒకరోజు రాత్రి ఆ ఊరి రాజుగారింట్లో దొంగలు పడి విలువైన నగలు ఎత్తుకుపోయారు. రాజుగారి భటులు ఎంత వెంబడిచ్చినా చిక్కకుండా దొంగలు పారిపోయారు. దొంగల్ని పట్టుకోలేకపోయామని రాజుగారి ఉద్యోగస్తులంతా చాలా విచారించారు. ఇంతలో వాళ్ళల్లో ఒకరికి ఒక ఆలోచన తట్టింది. రాత్రింబగళ్ళు ఏది జరిగినా ఆఖరికి చీమ చిటుక్కుమన్నా కూడా వ్రాసే మన దస్త్రాల బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమైనా ఆచూకీ దొరుకుతుందేమోనని. ఈ ఆలోచనతో రాజుగారి భటులు భానుశాస్త్రి దగ్గరికి వచ్చి అడిగారు. వెంటనే భానుశాస్త్రి తను ఆ రోజు వ్రాసిన తాటియాకుల దస్త్రం విప్పి వెతికాడు.
వెతగ్గా వెతగ్గా ఒకచోట ఈ వాక్యం ఉంది. రాత్రి రెండు జాములకు మా ఇంటికి పడమరగా ఉన్న నూతిలో గుబేలుమన్నది. ఓహో, బహుశా దొంగలు పారిపోతూ నగలు ఆ బావిలో పారేసి ఉంటారు అనుకుని భటులు బావిలో వెతకటం మొదలుపెట్టారు. చివరికి ఒక్క పూస పోకుండా పోయిన సొమ్మంతా బావిలో దొరికింది. వెంటనే ఈ సంగతి రాజుగారికి తెలియజేశారు. రాజుగారు ఎలా దొరికాయి అని అడగటంతో దస్త్రాల భానుశాస్త్రి కథంతా చెప్పారు. రాజుగారు ఎంతో ఆశ్చర్యపోయారు. వెంటనే మంత్రిని పిలిచి, ఇటువంటి ప్రతిభ గల బ్రాహ్మణుడు ఒక్కడుండటం మన రాజ్యానికి ఎంతో గౌరవం. ఇవాళ నుంచి భానుశాస్త్రికి మన కోటగుమ్మం దగ్గర ఠాణాలో ఉద్యోగం ఏర్పాటు చేయించు. అతనికి ఒక బంట్రోతు ఇంకా కావలసిన రాజచిహ్నాలు కూడా ఏర్పాటు చేయించు అని ఆజ్ఞాపించారు. మంత్రి ఈ ఏర్పాటు గురించి భానుశాస్త్రికి తెలియజేశాడు. భానుశాస్త్రికి చెప్పలేనంత సంతోషం కలిగింది. ఆ రోజు మొదలు భానుశాస్త్రి తన పూరి గుడిసె వదిలి ఠాణాలోనే ఉండసాగాడు. అది వరకు అనుకున్న ప్రకారం ఒక బిళ్ళ బంట్రోతును కూడా ఏర్పాటు చేశారు. పైగా కొంత భూమి కూడా ఇచ్చి ఈ దస్త్రం రాసే పని వంశపారపర్యంగా వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి భానుశాస్త్రిని అంతా గుబేల్ దస్త్రం శాస్త్రి అని పిలిచేవాళ్ళు. ఎలా పిలిస్తే నాకేం, నా కడుపులో చల్ల కదలకుండా ఉంది, అంతే చాలు అని తృప్తిపడి భానుశాస్త్రి హాయిగా తన జీవితాన్ని ముందుకు సాగనిచ్చాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.